ఈడీ కస్టడీ ముగియడంతో అధికారులు కవితను రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. మరో 5 రోజుల పాటు కస్టడీ పొడిగించాలని ఈడీ కోర్టును కోరింది. అయితే ఏడాది క్రితం అడిగిన ప్రశ్నలనే ఇప్పుడు కస్టడీలో మళ్లీ అడిగారని, ఒకే విషయాన్ని పదే పదే అడిగారని కవిత కోర్టుకు తెలిపింది. తన అరెస్టు అక్రమమని, దీనిపై న్యాయ పోరాటం చేస్తామని ఆమె పేర్కొంది. అయితే కేజ్రీవాల్ ఈడీ కస్టడీలో ఉన్న నేపథ్యంలో కవిత కస్టడీని పొడిగించాలని ఈడీ అధికారులు కోర్టును కోరుతున్నారు.
अरे किनारे हो जाओ भाई। अरे यार,
Same thing that as 1 year back, it is an illegal arrest. We are going to fight it out. It is a political case, it is a fabricated case, it is a false case. We are fighting it out. There is nothing new. They are asking the same thing again and again. There is nothing new.
Side में, side में।
Illegal arrest है, कोर्ट में लड़ेंगे।
ఈడీ కస్టడీ ముగియడంతో అధికారులు కవితను రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. మరో 5 రోజుల పాటు కస్టడీ పొడిగించాలని ఈడీ కోర్టును కోరింది. అయితే ఏడాది క్రితం అడిగిన ప్రశ్నలనే ఇప్పుడు కస్టడీలో మళ్లీ అడుగుతున్నారని, ఒకే విషయాన్ని పదే పదే అడిగారని కవిత కోర్టుకు తెలిపింది. తన అరెస్టు అక్రమమని, దీనిపై న్యాయ పోరాటం చేస్తామని ఆమె తెలిపింది. అయితే కేజ్రీవాల్ ఈడీ కస్టడీలో ఉన్న నేపథ్యంలో కవిత కస్టడీని పొడిగించాలని ఈడీ అధికారులు కోర్టును కోరుతున్నారు.
Illegal arrest है, कोर्ट में लड़ेंगे।
अरे किनारे हो जाओ भाई। अरे यार,
Same thing that as 1 year back, it is an illegal arrest. We are going to fight it out. It is a political case, it is a fabricated case, it is a false case. We are fighting it out. There is nothing new. They are asking the same thing again and again. There is nothing new.
फर्जी केस है, गलत केस है, इलीगल अरेस्ट है, हम कोर्ट में लड़ेंगे।
ఈడీ కస్టడీ ముగియడంతో అధికారులు కవితను రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. మరో 5 రోజుల పాటు కస్టడీ పొడిగించాలని ఈడీ కోర్టును కోరింది. అయితే ఏడాది క్రితం అడిగిన ప్రశ్నలనే ఇప్పుడు కస్టడీలో మళ్లీ అడిగారని, ఒకే విషయాన్ని పదే పదే అడిగారని కవిత కోర్టుకు తెలిపింది. తన అరెస్టు అక్రమమని, దీనిపై న్యాయ పోరాటం చేస్తామని ఆమె తెలిపింది. అయితే కేజ్రీవాల్ ఈడీ కస్టడీలో ఉన్న నేపథ్యంలో కవిత కస్టడీని పొడిగించాలని ఈడీ అధికారులు కోర్టును కోరుతున్నారు. అయితే నలుగురి స్టేట్మెంట్లను కవిత అడిగామని, కేసులో మరికొన్ని అంశాలపై విచారించాల్సిన అవసరం ఉందని కోర్టుకు ఈడీ లాయర్ తెలిపారు. కిక్ బాక్స్ గురించి కూడా విచారిస్తున్నామన్నారు. డాక్టర్ల సూచనలతో కవితకు మందులు, డైట్ ఇస్తున్నామని కోర్టుకు తెలిపారు. ఇక బెయిల్ పిటిషన్పై ఈడీకి నోటీసులు ఇవ్వాలని కోరిన కవిత లాయర్ కవిత పిల్లలు మైనర్లని, వాళ్ళని కలిసే అవకాశం కల్పించాలని కోరారు. పిల్లలతో కలవడానికి కోర్టు కవితను అనుమతించింది. మరోవైపు కస్టడీ పొడిగింపుపై తీర్పును రిజర్వ్లో పెట్టింది.
अरे किनारे हो जाओ भाई। अरे यार।
Same thing that they asked 1 year back. It is an illegal arrest. We are going to fight it out. It is a political case. It is a fabricated case. It is a false case. We are fighting it out. They have nothing new. They are asking the same thing again and again. There is nothing new.
ED custody ముగియడంతో అధికారులు ఆమెని రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. మరో 5 రోజుల పాటు కస్టడీ పొడిగించాలని ఈడీ కోర్టును కోరింది. అయితే ఏడాది క్రితం అడిగిన ప్రశ్నలనే ఇప్పుడు కస్టడీలో మళ్లీ అడిగారని, ఒకే విషయాన్ని పదే పదే అడుగుతున్నారని కవిత కోర్టుకు తెలిపింది. తన అరెస్ట్ అక్రమమని, దీనిపై న్యాయ పోరాటం చేస్తామని ఆమె తెలిపింది. అయితే కేజ్రీవాల్ ఈడీ కస్టడీలో ఉన్న నేపథ్యంలో కవిత కస్టడీని పొడిగించాలని ఈడీ అధికారులు కోర్టును కోరుతున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా న్యూస్ రూమ్ నుండి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, అయితే మరోసారి కస్టడీకి ఇవ్వాలంటూ ఈడీకి సంబంధించిన లాయర్లు వాదోపవాదనలు చేస్తున్నారు. ఒక పక్క కవితకు సంబంధించిన అడ్వకేట్లు, మరో పక్క ఈడీకి సంబంధించిన అడ్వకేట్లు వాదోపవాదాలు విన్నట్టు యొక్క కోర్టు తీర్పుని రిజర్వ్లో పెట్టింది. ఇవాళ సాయంత్రం 4 గంటలకు తీర్పు, 4 గంటల ఆ సమయంలో తీర్పు ఇచ్చేటువంటి అవకాశాలు ఇవే ఇవాళనే వచ్చేటువంటి అవకాశాలు ఉంది. ఎందుకంటే కవితని ఇంకా విచారించాల్సిన అంశం చాలా ఉంది. మొన్నటికి మొన్న, నిన్నటికి నిన్న తర్వాత కేజ్రీవాల్ని కూడా అరెస్ట్ చేశారు. కేజ్రీవాల్ని కవితని కలిపి కూడా విచారణ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ అంశానికి సంబంధించి ఇప్పటికే కోర్టుకు ఈడీకి సంబంధించిన లాయర్లు కూడా ఇదే అంశాన్ని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. అయితే కవితకు సంబంధించిన అడ్వకేట్లు కూడా చాలా వాళ్ళు కూడా వాదనలు వినిపించారు కవితకు సంబంధించి. ముఖ్యంగా కవిత ఆరోగ్యానికి సంబంధించి కూడా ఆమెకు హై బీపీ ఉంది, దాంతో కొంత ఆరోగ్య సమస్యలు ఉన్నాయంటూ కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. అయినప్పటికీ డాక్టర్ల సూచనల మేరకు మేము అన్ని రకాల మెడిసిన్ ప్రొవైడ్ అవైలబుల్ ఉంచుతున్నాం, దాంతోపాటు అన్ని రకాలు కూడా ఎప్పటికప్పుడు ఆమెకు సంబంధించిన ఆరోగ్యానికి సంబంధించిన వివరాలు కూడా తీసుకుంటున్నాం, డాక్టర్ల నుంచి తీసుకుంటున్నాం, మెడిసిన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామన్న విధంగా ఈడీ తరపున అంటే కవితకు సంబంధించిన అడ్వకేట్లు కూడా వాదనలు వినిపిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇరువైపులా విన్నటువంటి యొక్క వాదనలను విన్నటువంటి కోర్టు ఇవాళ సాయంత్రానికి తీర్పు ఇచ్చేటువంటి అవకాశం, తీర్పుని రిజర్వ్లో పెట్టారని చెప్పుకోవచ్చు. అయితే కోర్టుకు వస్తున్నట్టుగా 5 రోజుల విచారణ పూర్తయిపోయింది. కవితకు సంబంధించిన విచారణ 5 రోజులకు పూర్తయిపోయింది. అంటే కోర్టు రౌజ్ అవెన్యూ కోర్టు 5 రోజుల విచారణకు ఆదేశించింది. అంటే ఈడీ అధికారులకు విచారణకు అవకాశం కల్పించింది. అయితే ఇవాళ 12 గంటలతోటి విచారణ కూడా 5 రోజులకు ముగియడంతో మరికొంతకాలం మరో 5 రోజులు సమయం ఇవ్వాలంటూ కూడా ఈడీ తరపు అడ్వకేట్లు వాదిస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ కోర్టుకు తీసుకొచ్చేటువంటి సమయంలో కూడా కవిత కొన్ని సంచలన అంశాలని చెప్పిందని చెప్పుకోవచ్చు. అందులో ఫాల్స్ కేసు, ఇది ఫ్యాబ్రికేషన్ కేసు, అంటే ఫాల్స్ కేసు, ఇది ఒక తప్పుడు కేసు, దాంతోపాటు ఫ్యాబ్రికేషన్ చేస్తున్నారు, దీంతో అంటే కల్పితాలు చేస్తున్నారు, ఫ్యాబ్రికేషన్ కల్పితాలు చేస్తున్నారంటూ కూడా కవిత ఆరోపణలు చేసింది. అయితే ఇవాళ దాంతోపాటు మళ్ళీ మళ్ళీ అంటే ఏడాది నుంచి ఈ అంశం సంబంధించి లిక్కర్ కేసుకు సంబంధించి ఏడాది నుంచి అడిగిన ప్రశ్నలే అడుగుతున్నారు, ఎన్నిసార్లు అడిగినా నేను అదే సమాధానం చెప్తున్నాను, అడిగిన ప్రశ్నలే మళ్ళీ మళ్ళీ అడుగుతూ వస్తున్నారంటూ కవిత వస్తూ అంటే మీడియాకు అంటే అక్కడ ఉన్నటువంటి మీడియాతో మాట్లాడేట్టుగా ప్రయత్నం చేసింది, తీసుకెళ్తున్నటువంటి సమయంలో అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఆమె ఇది ఒక రాజకీయ కేసు, ఈ కేసులో రాజకీయం ముడిపడి ఉంది, దురుద్దేశంతో రాజకీయ ఉద్దేశంతో ఈ విధంగా కేసులు నమోదు చేశారంటూ ఈ విధంగా అయినప్పటికీ నేను న్యాయ పోరాటం చేస్తాను, ఎంతవరకైనా వెళ్తానంటూ కవిత చెప్పిందని చెప్పుకోవచ్చు. ఆ విధంగా కవిత స్టేట్మెంట్లు కూడా ఇచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ కేసు ఇవాళ కోర్టు ఏం తీర్పిస్తుంది? రౌజ్ అవెన్యూ కోర్టు మరికొంతకాలం ఈడీ అధికారులకు కస్టడీకి ఇస్తుందా, లేదంటే ఇంతటితో ముగుస్తుందా? ఎందుకంటే ఇచ్చేటానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అంటే కోర్టు తీర్పును ఎవరు ముందస్తుగానే ప్రిడిక్ట్ చేయలేం, అంటే ముందస్తుగానే మనం ఊహించలేం. ఎందుకంటే కోర్టు తీర్పు ఏ విధంగా వస్తుందో తెలియదు. ఒక పక్క కేజ్రీవాల్ కూడా ఇదే కేసులో అరెస్ట్ చేశారు. ఏకంగా ఢిల్లీ సీఎంగా ఉన్న కేజ్రీవాల్ను కూడా అరెస్ట్ చేయడంతో ఈ కేసు మరింత ప్రాధాన్యత దేశవ్యాప్తంగా ఒక సంచలనం రేపుతుందని చెప్పుకోవచ్చు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కు సంబంధించి. అందులో అంతకంటే ముందు కవిత 15వ వ్యక్తిగా అరెస్ట్ అయ్యారు, కేజ్రీవాల్ 16వ వ్యక్తిగా అరెస్ట్ అయ్యారు. అంటే ఒక ముగింపు దశకు వస్తుందని చెప్పుకోవచ్చు ఈ కేసు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కు సంబంధించి. అయితే అటు కవితను ఇటు కేజ్రీవాల్ను సంబంధించి ఇద్దరిని కూడా సంయుక్తంగా విచారణ చేసేటువంటి విధంగా కూడా ఈడీ అధికారులు ప్లాన్ చేస్తున్నారు. అందులో భాగంగానే వాళ్ళ కోర్టుకు మరొక 5 రోజులు కస్టడీకి అడుగుతున్నారు.
ఒకవేళ కస్టడీకి ఇస్తే, కవితను కస్టడీకి ఇస్తే అటు కేజ్రీవాల్ని ఇటు కవితను ఒకే దగ్గర ఒకేసారి విచారించేటువంటి అవకాశాలు ఉన్నాయి. దీంతో చాలా అంశాలు బయటకు వస్తాయి. ఎందుకంటే అసలు లిక్కర్ పాలసీ తీసుకొచ్చింది కేజ్రీవాల్ ప్రభుత్వం. దాంతోపాటు గతంలోనే మనీష్ సిసోడియా దానికి ఎక్సైజ్ మంత్రిగా ఉన్నారు, ఆయన ఇప్పుడు జైల్లో ఉన్నారు. ఆ విధంగా జైల్లో ఉన్నారు. పాలసీ తీసుకొచ్చింది కేజ్రీవాల్ ప్రభుత్వం కావటం, ఆ తర్వాత వీళ్ళకి అనుకూలంగా సౌత్ గ్రూప్ కావచ్చు, అందులో వ్యాపారం లిక్కర్ వ్యాపారం చేసేటువంటి వ్యాపారులకు అనుకూలంగా ఆ పాలసీని, లిక్కర్ పాలసీని తీసుకొచ్చారు. దాంతో వాళ్లకు చాలా ఆదాయం ఆర్జించే విధంగా ఉందని చెప్పుకోవచ్చు. దాంతో మళ్ళీ ముడుపులు ముట్టాయి. అటు గోవా ఎన్నికల్లో కావచ్చు, దాంతోపాటు పంజాబ్ ఎన్నికలు, గుజరాత్ ఎన్నికలు, ఈ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీకి ఆర్థికంగా కూడా సహాయం చేశారన్న కోణంలో విచారణ జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈడీ అధికారులు ఇప్పటికే 128 కోట్లకు పైగా ఆస్తులను కూడా జప్తు చేసినట్లు ఈడీ అధికారులు గుర్తించారు. దాంతోపాటు 240 ప్రాంతాల్లో కూడా విచారణ చేపట్టారు. ఇప్పటికే 16 మందిని ఈ కేసులో అరెస్ట్ చేశారు. ఈ కేసు ఇంకా కొనసాగంటే ముగింపు దశకు వచ్చినప్పటికీ విచారణలో మాత్రం చాలా అంశాలు ఇప్పుడు జరిగేట్టున్న కవిత విచారణ కావచ్చు, కేజ్రీవాల్ విచారణ కావచ్చు, వీళ్ళ నుంచి తీసుకున్నట్టుగా ఇన్పుట్స్ని బట్టి ఈ కేసు మరింత ముందుకెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వరలక్ష్మి,
రైట్ రవిచంద్ర, ఇదే కాకుండా ఈడీ అధికారులు 5 రోజుల పాటు కస్టడీ పొడిగించాలని చూస్తుంది. సో ఈ నేపథ్యంలో తీర్పు ఎప్పుడు వెలువడనుందంటారు?
ఇవాళ సాయంత్రం కల్లా తీర్పు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అటు ఈడీ తరపు అడ్వకేట్లు కావచ్చు, ఇటు కవిత తరపు అడ్వకేట్లు కావచ్చు, వాదోపవాదాలు విన్నటువంటి కోర్టు కూడా సాయంత్రం కల్లా తీర్పును రిజర్వ్లో పెట్టింది. సాయంత్రం కల్లా అనౌన్స్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే ఢిల్లీ సీఎం కస్టడీలో ఉన్నారు కాబట్టి కస్టడీకి ఇచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ముందుగా అధికారులు ఈడీకి సంబంధించిన అడ్వకేట్లు 3 రోజులు కోరతారని అంతా ఊహించినట్టుగా పరిణామం. కాకపోతే 3 రోజులు సరిపోదు. ఎందుకంటే 3 రోజులు అంటే రేపు వెళ్ళంటే తర్వాత రోజు 3 రోజులు అవుతుంది. ఎందుకంటే ఓ పక్క సీఎం కూడా ఉన్నారు, కస్టడీలో ఉన్నారు కాబట్టి దీన్ని మరింత కాలం విచారించేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి అందుకే 5 రోజుల వరకు అడిగారు. అయితే మరి కోర్టు 5 రోజులు ఇస్తుందా లేదంటే 3 రోజులు ఇస్తుందా, అసలు కస్టడీకి ఇస్తుందా లేదా అన్నది కోర్టు తీర్పును బట్టి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కవిత తరపు లాయర్లు కూడా, అడ్వకేట్స్ కూడా ఈమెకు సంబంధించిన ఆరోగ్యం మీద ఎక్కువగా ఫోకస్ పెట్టారు ఈ కేసుకు సంబంధించి. అంతేకాకుండా రాజకీయంగా దాంతోపాటు ఫ్యాబ్రికేషన్, ఒక కల్పితాలని కల్పించే విధంగా, అంటే సంబంధం లేని వ్యక్తుల్ని తీసుకొచ్చారు. ఇందులో కవిత బాధితురాలు, నిందితురాలు కాదంటూ కూడా కవిత తరపు అడ్వకేట్లు వాదనలు వినిపించారు. అయినప్పటికీ ఈడీ అధికారులు కూడా చాలా స్ట్రాంగ్, అటు సైడ్ కూడా చాలా స్ట్రాంగ్ గా వినిపించారని చెప్పుకోవచ్చు. బెయిల్ పిటిషన్ పై ఆ స్టేట్మెంట్, కవిత స్టేట్మెంట్ ని రికార్డ్ చేశాం. దాంతోపాటు లిక్కర్ స్కామ్ లో కోర్టు చేతులు మారాయి. దీంతో ఈ కోర్టులకు సంబంధించి, అంటే ఈ డబ్బుకు సంబంధించి ఇందులో చాలా అంశాలున్నాయి. మరికొంతకాలం విచారణకు ఇవ్వాలంటూ ఈ విధంగా ఈడీకి సంబంధించిన అడ్వకేట్లు కూడా వాదనలు వినిపించారని చెప్పుకోవచ్చు. ఇప్పటికిప్పుడు బెయిల్ ఇచ్చినా, ఒకవేళ కవితకు బెయిల్ ఇస్తే ఈ కేసులో మరికొంతకాలం విచారణ జరగాల్సి ఉంది కాబట్టి బెయిల్ ఇప్పుడు బెయిల్ కాకుండా విచారణకు కస్టడీకి ఇవ్వాలంటూ ఈడీ తరపు అడ్వకేట్లు కూడా వాదనలు వినిపించారు. ఇటు కవిత తరపు అడ్వకేట్లు కూడా వాదనలు వినిపించారు. సాయంత్రం కల్లా తీర్పు వచ్చేట్టుగా అవకాశాలని మరి కవితకు కస్టడీకి ఇస్తారా లేదంటే బయటకు పంపిస్తారన్న కోణంలో చూడొచ్చు. కొద్దిసేపట్లో మరికొన్ని గంటల్లోనే దీనికి సంబంధించిన తీర్పు బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వరలక్ష్మి,
రైట్ రవిచంద్ర, ఇది కాకుండా లిక్కర్ స్కామ్ కేసులో ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ అయిన నేపథ్యంలో ఇద్దరిని కలిపి, కవితని కేజ్రీవాల్ని కలిపి ఇంట్రోగేట్ చేయడానికే ఈ 5 రోజుల గడువు అడుగుతున్నారంటారా?
ఖచ్చితంగా ఒకవేళ కవితకు మళ్ళీ కస్టడీకి ఇచ్చేస్తే అటు కేజ్రీవాల్ ఆల్రెడీ కస్టడీలో ఉన్నారు కాబట్టి ఇద్దరిని ఒకే దగ్గర సంయుక్తంగా విచారణ చేసేందుకు ఖచ్చితంగా కోర్టు అదే అడుగుతున్నారు. ఈడీ అధికారులు కూడా కోర్టును అదే అడుగుతున్నారు. ఇద్దరిని కలిపి విచారణ చేస్తే త్వరితగతిన ఈ కోర్టు త్వరితగతిన చాలా ఇన్పుట్స్ వస్తాయి, త్వరితగతిన కేసును క్లోజ్ చేసే విధంగా ఉంటుంది. అంటే కేసు సంబంధించి విచారణకు స్పీడ్ అవుతుంది, దాంతోపాటు చాలా అంశాలు కూడా ఒకే దగ్గర ఉంటే తెలుస్తుంది అన్న కోణంలో ఈడీకి సంబంధించిన అడ్వకేట్ కూడా అదే వాదనలు వినిపిస్తున్నారు. అంటే వీళ్ళిద్దరిని సంయుక్తంగా విచారణ చేపడుతందుకు కలిసి ఇద్దరిని కలిపి విచారించేందుకు కూడా ఈడీ అధికారులు, ఈడీ అడ్వకేట్స్ వాదనలు వినిపించారు. ఈడీ అధికారులు కూడా అదే కోరుతున్నారు. దీంట్లో చాలా అంశాలు ఉన్నాయి. కవిత చాలా కీలకమైనటువంటి వ్యక్తి ఈ కేసులో. అంతేకాకుండా ఢిల్లీ సీఎం కూడా చాలా కీలకమైన వ్యక్తి అంటూ ఆ విధంగా అరెస్ట్ చేశారు. ఢిల్లీలో జనం చాలా మంది జనం తిరగబడుతున్నా, జనం వ్యతిరేకిస్తున్నా కానీ అరెస్ట్ చేశారు. ఈడీ దేశవ్యాప్తంగా ఉన్న చాలా పొలిటికల్ పార్టీలు కూడా కేజ్రీవాల్ అరెస్ట్ తర్వాత చాలా మంది కూడా ఇది ఒక రాజకీయ కక్షపూరితంగా చేస్తున్నారు, ఎన్నికల సమీపిస్తున్నట్టుగా సమయంలో అన్నారు. అంతేకాకుండా ఈ కేసులో రాజకీయ కోణంలో కూడా కనిపిస్తున్నాయి, రాజకీయ ప్రకటనలు కూడా జరిగాయి. ఎందుకంటే ఒకప్పుడు అన్నా హజారేతో కలిసి కేజ్రీవాల్ చాలా ఉద్యమం చేశారు, అది కూడా అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేశారు. ఆ తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీ అంటేనే అవినీతికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఒక పార్టీ, దాని మూలాలే అందులో ఉన్నాయి. ఏకంగా దానికి కూడా దేశంలో ఆమ్ ఆద్మీ పార్టీకి కూడా అవినీతి మరకలు లిక్కర్ స్కామ్ తోటి అంటుకున్నాయని చెప్పుకోవచ్చు. లిక్కర్ తోటి, లిక్కర్ మత్తుతోటి ఆమ్ ఆద్మీ పార్టీకి కూడా అవినీతి మరకలు అంటాయి. దీంతో ఈ కేసు దేశవ్యాప్తంగా ఉన్నట్టుగా చాలా మంది రాజకీయ విశ్లేషకులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఆమ్ ఆద్మీ పార్టీకి కూడా అవినీతికి ముడిపడి ఉన్నది లిక్కర్ కేసు, దాంతో పాటు అందులో ఉన్నది. అన్నా హజారే కూడా 2 రోజుల క్రితం అదే అంశాన్ని చెప్పుకొచ్చారు. ఏంటంటే ఈ దీంతో లిక్కర్ స్కీమ్ సంబంధించి దూరంగా ఉండాలంటూ నేను కేజ్రీవాల్కు ఎన్నోసార్లు చెప్పినా అయినా వినిపించుకోలేదన్న కోణంలో అన్నా హజారే కూడా చెప్పినట్టు సందర్భాలు ఉన్నాయి. అంటే ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంబంధించి చాలా కీలకంగా ఉంది. దీంతో ప్రతిపక్షాలు కూడా కావాల్సి ఈ విధంగా రాజకీయ కోణంలోనే ఢిల్లీ సీఎంను అరెస్ట్ చేశారంటే ప్రతిపక్షాలు కూడా గగ్గోలు పెడుతున్న, ప్రతిపక్షాలు కూడా మండిపడుతున్నారని చెప్పుకోవచ్చు. కేసీఆర్ కూడా రెస్పాండ్ అయినట్టుగా పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కవితను అరెస్ట్ చేసినప్పుడు కూడా కేసీఆర్ రెస్పాండ్ కాలేదు. ఆ తర్వాత కేజ్రీవాల్ అరెస్ట్ చేసిన తర్వాత కేసీఆర్తో పాటు చాలా మంది ప్రతిపక్ష నాయకులు కూడా స్పందించినట్టుగా సందర్భాలు కూడా ఉన్నాయి. దీంతో రాజకీయంగా ముడిపడి రేపటి నుంచి ఎన్నికలు కూడా ఇప్పటికే ఎలక్షన్ కోడ్ వచ్చింది. దేశవ్యాప్తంగా 543 లోక్సభ స్థానాలకు దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ కేసు చాలా కీలకంగా రాజకీయంతో ముడిపడి ఉంది. ఎందుకంటే కొంతమంది చాలా మంది చెప్పేదంటే ఈడీ బదనాం చేస్తుంది కొంతమంది రాజకీయ నాయకుల్ని, దాంతో ఎన్నికల్లో వాడుకునేందుకు బీజేపీకి కలిసి వస్తుంది. ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీ లాంటి, ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీకి అవినీతికి దూరంగా ఉంటుంది, కొన్ని పార్టీలైనా అవినీతికి వ్యతిరేకంగా ఉంటాయని దేశంలో ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాంటి పార్టీకి కూడా అవినీతి మరకలు అంటించే విధంగా ఈ విధంగా బీజేపీ కొంత ఉసుగొలుపుతుంది, కొంత వాళ్లకు పాజిటివ్గా మలుచుకున్నట్టుగా విధంగా కూడా ఈ చర్యలు ఉన్నాయంటూ కూడా ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్న ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నాయి. అయినప్పటికీ మాకు సంబంధం లేదంటూ బీజేపీ నేతలు చెప్పడం, ఓ పక్క ఆ ఎన్నికల సమయం ఎలక్షన్ కోడ్ ఉన్న సమయంలో కూడా ఈడీ అధికారులు విచారణ చేపట్టడం, ఇప్పటికి కోర్టుకు చేరుకున్న పంచాయతీ ఇప్పుడు కోర్టు తీర్పు ఇచ్చేటువంటి అవకాశం ఉంది, ఆ తర్వాత విచారణ కొనసాగేటువంటి అవకాశం ఉంది. మొత్తానికి రకరకాల మలుపులు తిరుగుతున్న ఢిల్లీ liquor scam ఇటు తెలంగాణకు, అటు ఆంధ్రప్రదేశ్, అటు ఢిల్లీ మూడు ప్రభుత్వాలకు కూడా ఇదొక ఈ కేసు కూడా చాలా ముడిపడి ఉంది. దాంతోపాటు ఈ రాష్ట్రాల్లో కూడా ఆ రాజకీయాల్లో కూడా అటు ఇటు మారు అంటే కొంత ప్రభావం చూపేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ మరికొద్దిసేపట్లో ఆ కోర్టు తీర్పు ఇచ్చేట్టుగా అవకాశాలు ఉన్నాయి. కస్టడీకి ఇస్తుందా కవితను, లేదంటే ఎలా ఉంటుంది? కస్టడీకి ఇస్తే ఖచ్చితంగా కేజ్రీవాల్ని కవితని ఇద్దరిని కలిసి విచారణ, ఇద్దరిని కలిపి విచారణ చేసేందుకే ఎక్కువగా ఈడీ అధికారులు కూడా దీని మీద కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే క్వశ్చనేర్ కూడా ప్రతిరోజు కూడా ఆ పదుల సంఖ్యలో క్వశ్చన్లు అడుగుతున్నారంటూ కవిత చెప్పింది. దీంతో అడిగిన ప్రశ్నలే అడుగుతున్నారు, అదే ప్రశ్నలు అడుగుతున్నారు, దీంతో పొలిటికల్, ఇందులో పొలిటికల్ ఉంది, కల్పితం ఉంది అంటూ కూడా కవిత కొద్దిసేపు క్రితం కూడా మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ విధంగా రకరకాల మలుపులు తిరుగుతున్నట్టుగా ఢిల్లీ liquor scam ఇక కోర్టుకు చేరింది. కొద్దిసేపట్లో ఏం జరుగుతుందో చూద్దాం. వరలక్ష్మి,
ఓకే రవిచంద్ర, అయితే ఫాల్స్ కేసు వేసి తనను అన్యాయంగా అరెస్ట్ చేశారని కవిత ఆరోపిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో దీనిపై న్యాయ పోరాటం చేస్తామని కూడా కవిత అంటున్నారు. దీన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు అంటారు?
ఆమె అదే చెప్తుంది, ప్రతిసారి కూడా ఎన్నికలు సమీపిస్తున్నట్టుగా సమయంలో అరెస్ట్ చేశారు. ఇందులో రాజకీయ కోణాలు ఉన్నాయి, రాజకీయ కేసు ఇది, ఢిల్లీ liquor scam కాదు, పొలిటికల్ స్కామ్ ఇది అంటూ, పొలిటికల్ కేసు అంటూ, సారీ పొలిటికల్ కేసు అంటూ ఆమె చెప్తుంది. రాజకీయ ఉద్దేశంతో పెట్టిన కేసు, ఫ్యాబ్రికేషన్ అంటే కల్పితాలతో పెట్టినటువంటి కేసు, అందులో సంబంధం లేనట్టుగా వ్యక్తులను తీసుకొచ్చేసి ఇందులో ఈ విధంగా కేసులు పెట్టినట్టు కేసు, ఫాల్స్ కేసు అంటే ఇదొక నకిలీ కేసు, ఇదొక సంబంధం లేనట్టుగా కేసు అంటూ కూడా కవిత కొట్టిపారేస్తుంది. అంతేకాకుండా నేను కోర్టులోనే తేల్చుకుంటా, న్యాయ పోరాటం చేస్తాంటూ కూడా కవిత చెప్పినట్టుగా సందర్భాలు ఉంది. కవిత ఆ విధంగా వెళ్తున్నట్టుగా సమయంలో కవిత మాట్లాడింది. ఆ విధంగా అడిగిన ప్రశ్నలే అడుగుతున్నారు, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. అంతేకాకుండా ఎన్నిసార్లు అడిగినా అదే సమాధానం ఉంటుంది కదా అంటూ కవిత చెప్పింది. ఈ విధంగా రాజకీయ దురుద్దేశంతో ఈ కేసు పెట్టారంటూ ప్రతిపక్ష నాయకులు కూడా అదే మాట్లాడుతున్నారు. కవిత కూడా అదే అంశాన్ని చెప్తుంది. అయితే న్యాయ పోరాటం కోర్టులో చేస్తానని చెప్తుంది. మరి న్యాయ పోరాటం చేసేట కోర్టు గతంలోనే 5 రోజులు కస్టడీకి ఇచ్చింది. మళ్ళీ ఇప్పుడు కస్టడీకి ఇస్తుందా, లేదంటే ఈడీ అధికారులు కూడా, ఈడీ అధికారులు ఇప్పటికే విచారణ కూడా చాలా వేగవంతం చేశారు. గతంలో మనీష్ సిసోడియాని అరెస్ట్ చేశారు ఢిల్లీ మాజీ సీఎం. ఈ మనీష్ సిసోడియానే అప్పుడు ఎక్సైజ్ శాఖ మంత్రి ఉండి ఆయన పాలసీ మేకర్ అని చెప్పుకోవచ్చు. పాలసీ మేకర్ని, దాంతోపాటు దానికి అందులో ఉన్న క్యాబినెట్కు కీలకంగా అంటే క్యాబినెట్కు పెద్దన్నగా ఉండాల్సిన ముఖ్యమంత్రి, అంటే ముఖ్యమంత్రికి చాలా బలమైంది క్యాబినెట్. అలాంటి బలమైన క్యాబినెట్లోనే ఒక మంత్రి ఈ కేసులో ఇరకటం, అంతేకాకుండా ఢిల్లీ సీఎంనే ఏకంగా సిట్టింగ్ సీఎంనే అంటే ఏకంగా సీఎం పదవిలో ఉన్నటువంటి వ్యక్తిని అరెస్టు చేయడం కూడా దేశ చరిత్రలో కూడా ఇదే తొలిసారి అనుకోవచ్చు. ఇది ఒక చాలా సంచలనం అని చెప్పుకోవచ్చు. ఏకంగా కేజ్రీవాల్ అరెస్ట్ చేశారు. ఇప్పుడు కేజ్రీవాల్తో కలిపి కవితను విచారణ చేసే విధంగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈడీ అధికారులు కూడా అదే చెప్తున్నారు. ఇప్పటికీ 128 కోట్లని గుర్తించాం, జప్తు చేశాం. అందులో చాలా అంశాలు అంటే కొన్ని కోట్లతో, అంతేకాకుండా ఇంకా చాలా డబ్బు, ఇంకా కొన్ని కోట్లు ఉంది, దీని వెనకాల చాలా జరిగినాయి, చాలా డబ్బు.
రవిచంద్ర, మీరు లైన్లో ఉండండి. రైట్ రవిచంద్ర, ఇప్పుడే అందిన వార్త, కవితకు 3 రోజుల కస్టడీ పొడిగించింది ఈడీ. కోర్టు 3 రోజుల కస్టడీ పొడిగించింది. రైట్ రవిచంద్ర, చెప్పండి. పొడిగించింది. బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కవితకు 3 రోజుల కస్టడీలో కోర్టు 3 రోజులు పొడిగించింది. మరో 3 రోజుల కస్టడీ పొడిగించింది కోర్టు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కవితకు మరో 3 రోజుల ఈడీ కస్టడీ విధించింది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, చెప్పండి.
వరలక్ష్మి, ఇది పెద్ద బ్రేకింగ్ అని చెప్పుకోవచ్చు. కవితను మరో 3 రోజులు కూడా కస్టడీకి పొడిగించింది. దీంతో మరో 3 రోజులు కస్టడీ పొడిగించడంతో ఖచ్చితంగా కేజ్రీవాల్ని కవితని ఇద్దరిని కలిపి విచారించేందుకు అవకాశం కలిగింది ఈడీ అధికారులకు అని చెప్పుకోవచ్చు. దీంతో చాలా అంశాల్లో కూడా చర్చించాల్సిన, ముఖ్యంగా ఈ దీనికి సంబంధించి అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కు సంబంధించి ఇటు కవితను అటు కేజ్రీవాల్ని ఇద్దరు ఒకే దగ్గర కూర్చోబెట్టి ఒకే దగ్గర ఆ విచారణ చేసేట్టుగా అవకాశాలు ఉన్నాయి. ఈ 3 రోజుల పాటు ఇదే జరిగేట్టుగా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఢిల్లీ సీఎం కూడా ఇప్పటికే కస్టడీలో ఉండటం, విచారణలో ఉండటం, దాంతోపాటు కవితకు ఇవాళ 12 గంటలకే కవితకు విచారణ 5 రోజుల విచారణ గడువు ముగిసింది. ఆ తర్వాత మళ్ళీ కస్టడీ పిటిషన్ వేశారు ఈడీ అధికారులు, ఈడీ అడ్వకేట్లు. అయితే కస్టడీకి మరో 3 రోజులు రౌస్ అవెన్యూ కోర్టు మరో 3 రోజులు అవకాశం ఇవ్వడంతో కవితని పూర్తి స్థాయిలో విచారించేట్టుగా అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత చాలా అంశాలు ఇటు కేజ్రీవాల్ ఇచ్చేట్టుగా ఇన్పుట్స్ కావచ్చు, కేజ్రీవాల్ చెప్పే అంశాలు, కవిత చెప్పేట్టుగా అంశాలు, దీని మీద మరింత లోతుగా విచారించేట్టుగా అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా కవితకు సంబంధించిన బంధువులు కూడా దీని మీద ఒక పక్క కవితను విచారిస్తున్నారు, అంతేకాకుండా అధికారులు మరో పక్క ఆ కవితకు సంబంధించిన బంధువుల్ని కూడా విచారిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఢిల్లీలో ఒక పక్క విచారణ జరుగుతుంటే హైదరాబాద్లోని మాదాపూర్లో కవిత ఆడబిడ్డ అయినట్టుగా అఖిలను కూడా అఖిల నివాసంలో విచారణ కొనసాగిస్తున్నారు. అంటే ఇటు హైదరాబాద్లో కూడా ఇంకా విచారణ కొనసాగుతుంది. ఏకంగా ఫోకస్ పెట్టారు. అంటే కవిత సంబంధించిన బంధువుల మీద కూడా విచారణ చేపడుతున్నారంటే ఈ కేసులో ఢిల్లీ liquor scam సంబంధించి అంటే ఎక్కడి నుంచి వచ్చాయి కవిత ఇచ్చినట్టుగా ఆ డబ్బు కావచ్చు, కవితకు సంబంధించిన బినామీలు ఇంకేమైనా ఉన్నారా అన్న కోణంలో కూడా విచారణ చేస్తున్నారు. అంతేకాకుండా గతంలో కవిత భర్త అనిల్కు కూడా నోటీసులు ఇచ్చారు, విచారణకు మీరు కూడా రావాలంటూ ఈ కేసులో ఢిల్లీ liquor scam సంబంధించి రావాలంటూ నోటీసులు ఇచ్చారు. అయితే కవిత భర్త అనిల్ కూడా లేఖ రాశారు, నాకు సంబంధం లేదు, నేను విచారణకు రానంటూ కూడా లేఖ రాసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. దాంతోపాటు అంటే ఈ అంశాల్లో మరొక అడుగేసేసి ఏకంగా కవితకు సంబంధించిన దగ్గర బంధువుల మీద కూడా విచారణ చేపడుతున్న కవిత ఆడబిడ్డ అఖిల మీద కూడా అఖిల కుటుంబ నివాసంలో కూడా ఈడీ అధికారులు విచారణ చేపట్టారు. ఈ విధంగా మరో 3 రోజుల పాటు ఈడీ అధికారులకు కస్టడీకి ఇచ్చింది కాబట్టి కోర్టు కవితను కస్టడీకి ఇచ్చింది కాబట్టి ఇటు కేజ్రీవాల్ను అటు ఆమెని సంయుక్తంగా అంటే ఇద్దరిని కలిపి విచారణ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ 3 రోజుల్లో మరే అంశం మళ్ళీ ఇంకా ఏమైనా ఇన్పుట్స్ కావచ్చు, ఇంకా విచారణలో ఇంకే అంశాలు తేలుతాయో వేచి చూడాల్సి ఉంటుంది. వరలక్ష్మి,
ఓకే రవిచంద్ర, ఇది కాకుండా ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అరెస్ట్ నేపథ్యంలో ఆప్ నేతల ఇళ్లలో సోదాలు జరుగుతున్నాయి. ఇటు చూస్తే హైదరాబాద్ లో కూడా కవిత బంధువుల ఇంట్లో కూడా సోదాలు జరుగుతున్నాయి. సో ఈ నేపథ్యంలో మరికొంతమంది డీటెయిల్స్ వచ్చే అవకాశం ఉందంటారా ఈ కేసులో?
ఖచ్చితంగా అంటే ఇప్పటికే ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి డిప్యూటీ సీఎం ఉన్న మనీష్ సిసోడియాని అరెస్ట్ చేశారు. ఇప్పుడు సీఎంగా ఉన్నట్టుగా కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు. దాంతోపాటు అంటే ఈ ముడుపులకు సంబంధించి ఈ అంశానికి సంబంధించి అంటే కొంత డబ్బుని ఇందులో కొంత పాలసీని అంటే లిక్కర్ పాలసీని, ఎక్సైజ్ పాలసీని ఆ వ్యాపారులకు అనుకూలంగా పెట్టారు. వ్యాపారులకు అనుకూలంగా పెట్టినట్టుగా ఆ అధికారులు అంటే మంత్రులే క్యాబినెట్ నిర్ణయంతో ఈ విధంగా చేశారు. దానికి అనుకూలంగా చేశారు. వ్యాపారులకు అనుకూలంగా చేయడంతో వాళ్ళు ఎక్కువగా లాభాలను ఆర్జించి ఆ తర్వాత మళ్ళీ ముడుపుల రూపంలో ఆమ్ ఆద్మీ పార్టీ నేతలకు ఇచ్చారు, వాళ్ళు ఎన్నికల్లో ఖర్చు పెట్టారన్నది ప్రధానంగా దీంట్లో ఉన్నటువంటి అంశం అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే నలుగురు స్టేట్మెంట్లను అడిగాం, దాంతోపాటు కిక్ బాక్స్ గురించి కూడా అడిగాం. దాంతోపాటు 100 కోట్ల ముడుపుల విషయంలో కవితదే కీలక పాత్ర అంటూ ఈడీ అధికారులు గతం నుంచి, అంటే ఆమెను అరెస్ట్ చేసేట్టుగా అంతకు ముందు నుంచి కూడా చెప్తున్నారు. కవిత ఇందులో చాలా కీలకంగా పనిచేశారు, కవిత నుంచే ముడుపులు ముట్టాయంటూ కూడా 100 కోట్లు ముడుపులు ముట్టాయంటూ కూడా ముందు నుంచి ఉన్నట్టుగా ఆరోపణను చెప్పుకోవచ్చు, కవిత మీద ఉన్నట్టుగా ఆరోపణను చెప్పుకోవచ్చు. దాంతోపాటు ఆమె మొబైల్ డేటాను కూడా కొంత డిలీట్ చేశారు, ఆమె మొబైల్ డేటాను కూడా డిలీట్ చేశారు. దానికి సంబంధించి కూడా చాలా అంశాలని విచారణ చేయాల్సి ఉంటుందంటూ కూడా ఈడీకి సంబంధించిన అడ్వకేట్లు వాదోపవాదాలు వినిపించారు. కేసులో ఉన్న మరికొన్ని అంశాల మీద కూడా ఇంకా విచారణ జరిపించాల్సి ఉంది, విచారణ చేయాల్సి ఉంది. అందులో భాగంగానే మాకు కస్టడీకి ఇవ్వండి అంటూ ఈడీకి సంబంధించిన అడ్వకేట్లు కోర్టులో వినిపించారు. అయితే డాక్టర్ల సూచనల మేరకు అయితే అటు ఈడీ అధికారులు కస్టడీకి ఇస్తే చాలా అంశాలు మాకు తెలుస్తాయి, చాలా అంశాలు ఇంకా రావాల్సి ఉందంటూ ఈడీ అధికారులు చెప్పడం, ఈడీ అడ్వకేట్లు వాదోపవాదాలు వినిపించడం. కవితకు సంబంధించి ఆమె ఆరోగ్యం బాగలేదు, దీంతో పాటు హై బీపీ ఉంది, ఆ విధంగా ఆమెకు కొంత రిలీఫ్ ఇవ్వాలంటూ కూడా కవితకు సంబంధించిన అడ్వకేట్లు వాదనలు వినిపించారు. అయినప్పటికీ మేము సరైన డైట్ డాక్టర్లు సూచించినట్టుగా డైట్ పాలసీని ఫాలో అవుతున్నాం. ఆ విధంగా ఈడీ అధికారులు కూడా డైట్ కవిత ఏది కోరుకుంటుంది ఆ విధంగా డాక్టర్లు ఏ అంశాన్ని అయితే చెప్పారో హెల్త్కి సంబంధించి అదే విధంగా మేము ఫాలో అవుతున్నాం అంటూ కూడా ఆ విధంగా ఈడీకి సంబంధించిన అడ్వకేట్లు, ఈడీ అధికారులు కూడా అదే చెప్తున్నారు. కస్టడీ పూర్తయిన రోజే బెయిల్ పిటిషన్ పై విచారణ జరపండి, ఈ విధంగా బెయిల్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉందంటూ కూడా చెప్పిందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా వాదనలు విన్నట్టుగా కోర్టు తీర్పు ఆ విధంగా ఉందని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఈ కేసు అనేక మలుపులు తిరుగుతుంది. కవితకు సంబంధించినట్టుగా లిక్కర్ కేసు అనేక మలుపులు తిరుగుతుంది. ఏకంగా కవిత దగ్గర బంధువుల మీద కూడా విచారణ జరుగుతుంది. అందులో భాగంగా అపర్ణ, ఆమె ఆడబిడ్డ మీద కూడా, ఆ ఆడబిడ్డ నివాసంలో కూడా విచారణ జరుగుతుంది. అంతేకాకుండా హైదరాబాద్ ఇక్కడే కాకుండా ఢిల్లీలో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ నేతలకు కూడా, అంటే ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన కొందరు నేతలు కూడా, అంటే ఈ డబ్బుని ట్రాన్స్ఫర్ చేసినట్టుగా వాళ్ళు మంత్రుల స్థాయిలో కాకుండా కొంతమంది నేతలు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయినట్టు వాళ్ళ మీద కూడా విచారణ జరిపించి ఈ విధంగా కీలక అంశాన్ని తీసుకున్నట్టుగా పనిలో పడ్డారు. ఇప్పటికీ ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి మనీష్ సిసోడియా కావచ్చు, దాంతోపాటు ఆమ్ ఆద్మీ పార్టీ చీఫ్గా ఉన్నట్టుగా కేజ్రీవాల్ని అదుపులో తీసుకున్నారు. మనీష్ సిసోడియా ఆ కోర్టులో ఉన్నారు, జైల్లో ఉన్నారు. ఇప్పుడు కేజ్రీవాల్ కూడా విచారణలో ఉన్నారు. ఈ విధంగా విచారణ జరుగుతున్నారు. ఇందులో కీలకంగా పనిచేసినట్టుగా మనీష్ సిసోడియా అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఏకంగా కవితని కేజ్రీవాల్ని కలిపి విచారణ చేస్తే చాలా అంశాలు బహిర్గతం అవుతాయి, చాలా అంశాలు బయటకు వస్తాయంటూ ఈడీ అధికారులు చెప్తున్నారు. చూడాలి మరి కొంతకాలం ఇందులో ఈ విచారణ కొనసాగుతుంది, ఏ అంశాలు బయటకు వస్తాయి, ఇంకా ఈ కేసు ఎంతవరకు దారితీస్తుందో చూడాల్సిన అవసరం ఉంది. Varalakshmi.
Right Ravichandra, thank you.
New.
Same thing that they asked 1 year back. It is an illegal arrest. We are going to fight it out. It is a political case.
Please, please, please.
It is a fabricated case. It is a false case. We are fighting it out.
Please, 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 please.
They have nothing new.
नजदीक मत आइए।
They are asking.